ఒక మనిషి చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది ఆ కుటుంబంలో కానీ, ఆ చుట్టుపక్కల బంధువులు కానీ, స్నేహితులు కానీ ఎలా ప్రవర్తిస్తారు అన్నదే ఈ వీడియో. ఇంట్లో ఒక వ్యక్తి చనిపోయారు. ఆయన తాలూకు వ్యక్తులు ఎవరు? ఆయన అమ్మ లేదా నాన్న, భార్య, పిల్లలు. ప్రపంచమంతా నువ్వే అనుకుంటే నువ్వే లేకుండా పోయావు అన్నంతగా భోరున ఏడుస్తారు. ఓ గంట 2 గంటలు విపరీతంగా ఉంటుంది ఆ ఏడుపు. తర్వాత మెల్లిగా తగ్గిపోతుంది. ఇంటి పక్కన వాళ్ళు అయ్యో ఎలా ఉండేవాడు, ఇలా చేసుకున్నాడంటి అంటూ వాళ్ళు కూడా కాస్త కన్నీరు పెడతారు. బంధువులు 100 మంది బంధువుల్లో 70 మంది ఏడవకపోతే బాగుండదు, ఫీల్ అవుతారేమో, ఏమైనా అనుకుంటారేమో అని వాళ్ళు కూడా సీరియస్గా మొఖాలు పెట్టుకొని అక్కడ ఇలా నిలబడతారు. అంతే తప్ప వాళ్ళకు వెళ్ళిపోయిన తర్వాత రిజర్వేషన్ చేసుకుని ఉంటే బాగుండు, ట్రైన్లో జర్నీ బాగా ఉండేది, ట్రైన్లో జర్నీ చేస్తున్నాం సమోసా వస్తే బాగుండేది, ఇలాంటి ఆలోచనలే చాలా మందికి బంధువులకి ఉంటుంది, చూడటానికి వచ్చిన వాళ్ళకి. ఇప్పుడు మళ్ళీ ఇంట్లోకి వచ్చేద్దాం. సాయంత్రం లోపు ఈ తల్లిదండ్రులకి, భార్య బిడ్డలకి ఏడుపు 90% తగ్గిపోతుంది. చాలా తక్కువ మంది కొన్ని రోజుల పాటు ఏడుస్తారు, తట్టుకోలేనంత బాండింగ్ ఉంటుంది కాబట్టి. మిగతాదంతా సేమ్ సేమ్. తర్వాత ఆ రోజు ఆ బాడీని ఖననం చేసిన తర్వాత అమ్మయ్యా ఇప్పుడు ఇంకా భోజనాల ఖర్చు, భోజనంలో స్వీట్లు ఏం పెట్టాలి, ఆ చనిపోయిన తాలూకు వ్యక్తి ఏం తినేవాడు, ఏది ఎక్కువ ఇంట్రెస్ట్గా తినేవాడు, అవి పెడదాం, వాటికి ఇంత ఖర్చు అవుతుంది, వీటికి ఇంత ఖర్చు అవుతుంది, పంతులు గారికి ఇంత ఖర్చు అవుతుంది, బంధువులందరినీ ఇన్వైట్ చేయాలి, బంధువులకి ఇవి పెట్టాలి, ఇంట్లో వాళ్ళకి ఇవి పెట్టాలి, ఇలాంటివి జరుగుతాయి. ఒకరోజు పంతులు గారు డేట్ ఫిక్స్ చేస్తారు. ఆ డేట్ రోజు జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరిగిపోతాయి. ఇక అంతటితో బంధువులు ఆయన పేరును కూడా మెల్లిమెల్లిగా మర్చిపోతారు. అలాగే ఇంట్లో వాళ్ళకు కూడా వాళ్ళ పనులు వాళ్ళకి ముఖ్యంగా ఇంపార్టెంట్ అనిపిస్తుంది. జరిగేది ఎంతో జరిగిపోయింది. ఎస్, కొంతమంది హర్ట్ అయినా సరే ఇదే నిజం. మా నాన్నగారు పోయారు, అన్ని పనులు జరగాలి కదా, పనులకు వెళ్ళాలి, వర్క్ చేసుకోవాలి, లేకపోతే అన్నం ఉండదు, డబ్బులు ఎలా వస్తాయి? అలాగని లో క్లాస్ ఫ్యామిలీ కాదు మేము, అలాగని రిచ్ ఫ్యామిలీ కాదు, అలాగని మిడిల్ క్లాస్ కంటే తక్కువ. ఒక నెల రోజులు పని చేయకపోతే ఇంటి రెంటు, హౌస్ రెంటు, ట్యాక్సులు అన్నీ పిక్కు తింటారు. కాబట్టి వీటి కారణంగా జరిగింది ఏదో జరిగిపోయింది, ఇలాంటి ఆలోచనలే వస్తాయి. ఇక మెల్లి మెల్లిగా నెలలు గడిచే కొద్దీ ఎవరి పనుల మీద వాళ్ళు ఉండిపోతారు. చనిపోయిన వ్యక్తి గురించి పూర్తిగా మర్చిపోతారు. ఈ మాత్రం దానికి ప్రతిదానికి ఫీల్ అవ్వడము, ప్రతిదానికి అపార్థం చేసుకోవడము. మనిషి ఉన్నప్పుడేమో ఆయన చెప్పింది వినము, పోయిన తర్వాత అయ్యో అనుకోవటం, మాకేమైనా ముందు చెప్పుంటే హెల్ప్ చేసేవాళ్ళం కదా అని డబ్బా కొట్టుకోవడం, ఉన్నప్పుడు ఎవడి బొచ్చు పట్టుకొని పీకారు. కాబట్టి మీరు శుభ్రంగా మూడు పూట్ల తినండి. ఇది తింటే ఏమవుతుందో, అది తాగితే ఏమవుతుందో మీరు వెతుక్కొని కనుక్కొని ఇలా చేసుకుంటే పొరపాటున ఏదైనా తినకూడదు తిన్నప్పుడు ఆ బాధ ఎక్కువ మిమ్మల్ని బాధిస్తుంది. సంతోషంగా ఉండడానికి ట్రై చేయండి. ఏ విషయానికి హర్ట్ అవ్వద్దు. హర్ట్ అయితే ఆ బాధ మిమ్మల్ని ఇంకాస్త అనారోగ్యానికి గురి చేస్తుంది. ఏం తినాలనుకుంటే అది తినండి. 40 ఏళ్ళు దాటితే పూరి అరగదు, అసలు మీకు తినాలనిపించదు. కాబట్టి మీకు ఈ వయసులో అంటే 20+ 30 ఉన్నప్పుడు మీకు ఎందుకంటే డైటింగ్లు? కడుపు నిండా పూరి కావాలంటే పూరి, ఇడ్లీ కావాలంటే ఇడ్లీ, కడుపు నిండా తినేసేయండి. 40-50 ఏళ్ళు వచ్చిన తర్వాత బాడీలో డైజెషన్ సిస్టమ్ తగ్గుతుంది. అప్పుడు కొంచెం తక్కువ తినండి, అంతే. దీనికి ఎందుకు భయం? అప్పులు ఎవరికి ఇవ్వద్దు, ఎవరి దగ్గర తీసుకోవద్దు. ఇంకా చాలా ఉంది చెప్పాలంటే. సో ఫైనల్గా ఒకటే మాటలో చెప్పాలంటే, నువ్వేం పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. నువ్వు బ్రతకడం వల్ల నీకు మాత్రమే ఇంపార్టెంట్. నీ ఇంట్లో వాళ్ళకు కూడా కొంతకాలం మాత్రమే నువ్వు ఇంపార్టెంట్. కాలం మారి కొద్దీ, రోజులు గడిచే కొద్దీ నీ ఇంపార్టెన్స్ తగ్గిపోతుంది. అసలు నువ్వు బతుకుంటే కదా సంపాదించి ఏమైనా పెట్టడానికి, లేవు కదా. వాళ్ళ పనులు కూడా వాళ్ళకి ముఖ్యమైపోతాయి. So that's it. Please subscribe my channel. Thank you.